హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చింత చిగురు మటన్ అండి. మటన్ చింత చిగురు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదండి, పలావ్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు స్పెషల్ ఫుడ్గా, స్పెషల్ ఐటెంగా వడ్డిస్తూ ఉంటారు కదా, అలాగా మనం ఇంట్లో కూడా వండుకోవచ్చండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ముందుగా పలావ్లో కలిపాను, చాలా టేస్టీగా ఉంది. ఆ తర్వాత వైట్ రైస్లో కలుపుకొని తిన్నాను అనమాట. ఎప్పుడైనా సరే మటన్ అనేది వేడిగా తినాలి అంటారు, చేపల కూర అనేది చల్లారిన తర్వాత తినాలి అని అంటూ ఉంటారు కదండి పెద్దవాళ్ళు. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి ఫ్యాట్ అదంతా మనకి ఈజీగా అరగటం కోసం అనమాట. ఈ ఫ్యాట్ ముక్కలు కూడా ఆ పులుపు లాక్కుని చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వండాను అనేది ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. ఎప్పుడైనా సరే మటన్ కూర అనేది మనం మామూలుగా రెగ్యులర్గా ఎవరి ఇంట్లో వండే పద్ధతిని బట్టి వాళ్ళు వండుకుంటూ ఉంటాం కదా. కానీ చింత చిగురు వేసేటప్పుడు మాత్రం ఇలా ఫ్రెష్ చిగురు, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, చినుకులకి చక్కగా లేత లేత చిగురు వస్తుంది. బయట మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. చిన్న క్యారీ బ్యాగు 20 రూపీస్, 30 రూపీస్ అలా ఉంటుంది. ఇలా లేత ఆకులు తెచ్చుకొని దీనిలో ఉన్న తొడిమెలు కొంచెం గట్టిగా ఉన్నాయన్నీ తీసేస్తే, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆకు కూడా పుల్లగానే ఉంటుందండి. ఇలా లాగేసి పుల్లలో మనం ఉడికినా కూడా పుల్లలు పుల్లలుగా ఉంటుంది కాబట్టి పుల్లలు అనేది తీసేస్తాం. ఈ వీటన్నిటిని ఎలా శుభ్రం చేసుకోవాలని తెలుసుకున్నాం కదా. ఈ చింత చిగురిని ఇలా రెండు చేతుల్లో పెట్టుకుని, రెండు చేతుల మధ్యన పెట్టుకుని ఇలా ఇలా మనం మెదిపినట్టుగా రెండు చేతుల మధ్యన రౌండ్గా సర్కిల్ ఆకారంలో ఇలా నొక్కేస్తే చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. చిగురు కదా, చిగురు నొక్కితే ఎలా బ్రౌన్ కలర్లో వస్తుందో అలా వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చింత చిగురు కాలం కాబట్టి మనకి మంచిదే. ఆరోగ్యానికి చింతపండుని అవాయిడ్ చేయమని ఏ డాక్టర్లు అయినా చెప్తున్నారు, కానీ చింత చిగురుని అయితే కాదు కదా. ఇప్పుడు మన మటన్ అయితే ఉడికిపోయింది. నేను ఎందుకని వీడియోని ఇట్లా తాలింపులో వేయటం, మటన్ ఇదంతా చూపించడం లేదంటే కొంచెం అందరూ చూస్తూ ఉంటారు కదా, కొంతమంది తిన్న వాళ్ళకి ఎబెట్టుగా అనిపించవచ్చు, తినే వాళ్ళకి అలా ఏమనిపించదు. మేము తింటాము. ఇదిగోండి పొడి అయితే చక్కగా ఫైన్గా అయిపోయింది. చిన్న చిన్న పుల్లలు ఉంటే అవన్నీ పడేసేసి ఇలా కూర అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగా ఇంకొక 5 మినిట్స్లో మనం దింపేస్తాం అనంగా వేసేసి ఒక్కసారి కింద నుంచి పైకి మొత్తంగా తిప్పేసేసుకున్నామంటే ఈ పులుపు అనేది ఈ మటన్ ముక్కలు లాక్కుంటాయి అన్నమాట. ఇది చిగురు కదా, చిగురులో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం వేసిన తర్వాత అదేమవుద్దంటే కొంచెం వాటర్ అనేది వదిలేస్తుంది. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయాక మళ్ళీ ఆయిల్ అనేది బయటికి తేలే వరకు మనం ఒక్క ఉడుకు ఉడకనిచ్చామంటే టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
మన వీడియోస్ని ఇప్పుడే కనుక మీరు చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఓన్లీ నాన్ వెజే కదండి, వెజ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ షేర్ చేస్తూ ఉంటాము. ఇదిగోండి, అడుగంటకుండా అప్పుడప్పుడు ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి వచ్చింది కాబట్టి ఈ స్టేజ్లో ఉండగా కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోతుంది. నేను పొద్దుట రొయ్యలు వండాను కాబట్టి దానిలో వేసేసాను, మర్చిపోయాను దీనిలో వేయటం. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. దీన్ని రైస్లో వేసుకుని ఎలా ఉంది అనేది టేస్ట్ చేసి మీతో షేర్ చేస్తాను. ముక్కలు అనేవి చక్కగా ఉడికినాయండి. ఇది పులుపుకి గట్టిపడిపోద్దేమో అనుకుంటారు, కానీ గట్టిపడతాం అయితే గట్టిపడదు. మా అత్తయ్య గారికి అయితే ఈ చికెన్ మటన్ని ఇలా వండటం చాలా స్పెషలిస్ట్ అనమాట మా అత్తగారు. నేను కొంచెం మా బాబు కొంచెం పలావ్ తెచ్చుకున్నాడు, దానిలో వేసి ట్రై చేశాను. భలే టేస్టీగా ఉందండి. కొంచెం ఘాటు ఘాటుగా ఈ పుల్ల పుల్లగా మీరు ట్రై చేయండి. మరొక